Hi friends, today recipe Bendakaya Fry. మనం పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లలో ఈ బెండకాయ ఫ్రై అనేది తింటుంటాం కదా, అది క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా బెండకాయ ఫ్రై కోసం నేను పావు కిలో బెండకాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. మరి పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా ఈ విధంగా మీడియం సైజుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, పొడి బియ్యపిండి వేసుకుంటున్నా. 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, కారం, ఉప్పు రుచికి సరిపడా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నీ మిక్స్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, వేసి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని
కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం స్ప్రింకిల్లా చల్లుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అదే బౌల్లోకి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి ఫ్రై చేసుకోవాలి.
వేడిగా ఉన్నప్పుడే half table spoon salt, half table spoon garam masala వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.